N brand మద్యంతో ప్రాణాలు హరి, ప్రజల ప్రాణాలతో చెలగాటం. టీడీపీ కనుసన్నల్లో నకిలీ లిక్కర్ తయారీ, ఎన్ బ్రాండ్ నకిలీ మద్యం ఫ్యాక్టరీ గుట్టు రట్టు. చెప్పేవి నీతులు, చేసేవి రోత పనులు అనే సూక్తి టీడీపీ నాయకులకు సరిగ్గా సరిపోతుంది. వైఎస్ జగన్ హయాంలో రాష్ట్రంలో అసలు జరగని స్కామ్ను మద్యం కుంభకోణంగా ప్రచారం చేస్తున్న టీడీపీ నేతలు ఇప్పుడు ఏకంగా ఒక నకిలీ డిస్టిలరీని ఏర్పాటు చేసి రకరకాల బ్రాండ్లు తయారు చేసి మార్కెట్లోకి వదులుతున్నారు. ప్రజల ప్రాణాలు హరిస్తున్నారు. అన్నమయ్య జిల్లా ములకల చెరువు మండల కేంద్రం వద్ద టీడీపీ నేతలు, మంత్రి రాంప్రసాద్ రెడ్డి అనుచరులు కనుసన్నల్లో ఏకంగా ఒక అక్రమ మద్యం తయారీ కంపెనీ ఏర్పాటు చేసి కోట్ల విలువైన నకిలీ మద్యాన్ని తయారు చేసి మార్కెట్లోకి వదులుతున్నారు. ఏడు రకాల మద్యం బ్రాండ్లు తయారు చేసి అనంతపురం, చిత్తూరు జిల్లాలకు సరఫరా చేస్తూ కోట్లు గడిస్తున్నారు. ఈ నకిలీ మద్యం తయారీ ఫ్యాక్టరీ చూసి ఎక్సైజ్ అధికారులు విస్తుపోయారు. వేలాది ఖాళీ బాటిళ్లు, లీటర్ల కొద్దీ స్పిరిట్, అప్పటికే తయారీ పూర్తయి మార్కెట్లోకి వెళ్లడానికి సిద్ధంగా ఉన్న మద్యం సీసాలు, లేబుళ్లు, మూతలు అంతా ఒక వ్యవస్థీకృతమైన దందాను చూసి ఎక్సైజ్ అధికారులు షాక్ అయ్యారు. ప్రభుత్వ పెద్దల అండదండలు లేకుండా ఇంత పెద్ద దందా నడపడం అసాధ్యమని వారంటున్నారు. తంబళ్లపల్లె టీడీపీ నేత కట్టా సురేంద్ర నాయుడును అరెస్టు చేసి ఆయన ఇంట్లో పది బాక్సుల కేరళ మాల్ట్ విస్కీని స్వాధీనం చేసుకున్న పోలీసులు Thamballapalle T D P incharge Jayachandra Reddy P A Rajesh సహా పదమూడు మందిపై కేసులు నమోదు చేశారు. ప్రభుత్వ పెద్దల సహకారంతో స్పిరిట్, నీళ్లు మాత్రమే వినియోగిస్తూ బ్రాందీ, విస్కీ వంటి ఫ్లేవర్లు యాడ్ చేస్తూ నకిలీ మద్యం తయారు చేసి కోట్లు గడిస్తున్నారు. వీటిపై ఏపీ ఎక్సైజ్ శాఖ లేబుళ్లు అతికించి ఎవరికీ అనుమానం రాకుండా మేనేజ్ చేస్తున్నారు. అసలైన స్పిరిట్తో తయారైన ఈ ఎన్ బ్రాండ్ మద్యం తాగితే నేరుగా నరకానికి టికెట్ కొనుక్కున్నట్లే అని ఎక్సైజ్ అధికారులు అంటున్నారు. ఇదిలా ఉండగా ఇప్పటికే ఊరుకో బారు, వీధికో బెల్ట్ షాపుతో కోట్లు గడిస్తున్న టీడీపీ నేతలు ఇప్పుడు ఏకంగా నకిలీ మద్యం ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడాన్ని చూసి ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. పేరున్న మద్యం బ్రాండ్లను తలపించేలా, వాటిని మరిపించేలా తయారవుతున్న ఈ లిక్కర్ మాఫియా వెనక మంత్రులు, వారి అనుచరులు ఉన్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా ఈ కేసులో అనామకులను ఇరికించేసి పెద్దలను తప్పించడానికి ప్రభుత్వ ముఖ్యులు ఇప్పటికే రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది.